ఓం. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం, వందే గురుపరంపరాం, వందే గురుపరంపరాం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ పద్మర్షి గురుభ్యో నమః. హరి ఓం. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. Happy Bharat, happy Bharat, rich Bharat. చలో welcome, grand welcome. So ఈరోజు చాలా చాలా విశేషమైనది. మనకు శివరాత్రి ఎట్లనో ఈరోజు కూడా మనకి ఏంటిదంటే శ్రావణ్ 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 అని అంటారు, శ్రావణ్ అని అంటారు, శివరాత్రి. ఈరోజు రాత్రి 12:07 నుంచి దాదాపుగా 12:50 మధ్య మీరు ఎవరైతే సంకల్పం చేసుకుంటారో ఈ సంకల్పానికి చక్కగా మీకు ఆ మహాదేవుని నుంచి, హరహర మహాదేవుని నుంచి మీకు బ్లెస్సింగ్స్ వస్తాయి. సో అందుకోసమే ఈ లైవ్ పెట్టాము రాత్రి 12:07 నుంచి. చెప్పండి, హ్యాపీ భారత్. చెప్పండి.
హలో.
చెప్పండి అమ్మా.
గురుగారు నమస్తే అండి.
నమస్కారం అండి. ఎవరండి, ఎక్కడి నుంచి?
విశాఖపట్నం నుంచి అండి. నా పేరు దివ్య.
దివ్య గారు ఏం చేస్తుంటారు?
నేను రియల్ ఎస్టేట్ లో వర్క్ చేస్తాను.
ఓకే ఓకే. ఈరోజు స్పెషల్ డే ఏంటిదంటే ఈరోజు శ్రావణ్ శివరాత్రి అన్నమాట.
ఓకే.
ఈరోజు రాత్రి 12:07 నుంచి 1 గంట వరకు మీరు ఏదైతే సంకల్పాలు చేసుకుంటారో అవి నెరవేరుతాయి.
తప్పకుండా.
సో అందుకోసం నేను స్నానం చేసి చక్కగా శుద్ధిగా ఇప్పుడు మీకు లైవ్ ఇవ్వడానికి కారణం అదే అన్నమాట. ఎందుకంటే సంవత్సరంలో శివరాత్రి ఎలానో ఈరోజు సంకల్పాలు నైట్ కూర్చొని 12:07 నుంచి 12:07 నుంచి మనకు 1 గంట మధ్యలో మీరు ఒక ఎల్లో కలర్ పేపర్ తీసుకొని, ఎల్లో కలర్ పేపర్ ఉంటే ఎల్లో కలర్ పేపర్, లేదంటే వైట్ కలర్ పేపరు, ఒక ఏదైనా గట్టి సంకల్పాన్ని గ్రీన్ పెన్ తోటి రాసుకోండి. జరిగిందని రాసుకోండి. రాసుకొని లోపట ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మొత్తం ఒక గంట సేపు వరకు మీరు ధ్యానం చేయండి.
తప్పకుండా గురువుగారు.
తప్పకుండా మీకు మీ సంకల్పం మళ్ళీ శివరాత్రి వరకు నెరవేరుతుంది. ఆలోపు కూడా తొందరగా మీ సంకల్పం గట్టిగా ఉంటే నెరవేరుతుంది. అమ్మా.
అలాగే గురుగారు.
ఓకేనా? సో, మొదటి కాల్ మీదే కాబట్టి మీకు ముందే సమాచారం ఇదిచ్చాం. సో, ఏ డేట్‌లో పుట్టారు మీరు?
నాది జూన్ 12 గురుగారు, 1986.
హ్మ్. జూను 12, 1986.
86.
హ్మ్. మంచిగానే ఉందమ్మా. బోలెడంత డబ్బొస్తది. హ్మ్. ఈ పాటికి రావాలి. మరొచ్చిందా?
ఆ! వస్తుంది గురువుగారు. యాక్చువల్లీ అదే రియల్ ఎస్టేట్‌లో ఉన్నాం గనక అంటే ఒక్కొక్కసారి బానే ఉంటుంది. మళ్ళీ ఒక్కొక్కసారి అనుకోకుండా ఇదవ్వడం కూడా అలాగా వెళ్తూ ఉంది.
హ్మ్. అంటే మీ మ్యారేజ్ డేట్ ఏంటిది?
నాది మ్యారేజ్ డేట్ వచ్చేసి ఏప్రిల్ 6 అండి.
6వ తారీఖు ఏప్రిల్ ఈ సంవత్సరం?
సంవత్సరం 2003 గురువుగారు.
హ్మ్. ఓకే. ఓకే. అది కూడా 6/6 వచ్చింది. కానీ ఎప్పుడైనా ఎవరి మ్యారేజ్ డేట్ అయినా 1 ఉంటే 1, 10, 19 ఉంటే చాలా అద్భుతంగా సక్సెస్ అవుతది. మీరు వాడుతున్న మొబైల్ నంబర్ కూడా 0 అయింది.
ఓకే.
ఆ! మొత్తం కూడితే కూడా ఎంతుందో మీకు తెలుసో తెలవదో నాకు తెలవదు గానీ, అది మొత్తం కూడితే కూడా సో, టోటల్‌గా వచ్చే నంబర్‌ని బట్టి కూడా ఆధారపడి ఉంటది.
హ్మ్.
తర్వాత 1, 2, 3, 4, 5, ఆరో స్థానంలో 0 ఉంది.
ఓ ఓకే.
హ్మ్. చూసుకున్నారా? మొత్తం కూడితే 43 వచ్చింది. అంటే 7 అంటే మీ మొబైల్ నంబరే మీ యొక్క బిజినెస్‌కి ఆటంకంగా ఉంది. ఎందుకంటే 7 అనేది ఏందంటే హరహర మహాదేవ్ అంటే మహాదేవుని దగ్గర ఏముంది?
ఓకే.
విభూతి ఉంటది. సంపదలు అవన్నీ ఏముండదు కదా! త్యాగజీవి లాగా అందరికీ డబ్బులిస్తారు ఆయన దగ్గర ఉంచుకోడు కదా! సో, అందుకోసమే మనకు సంపదను కలిగించే నంబర్‌లు కలిగి ఉండాలి.
అవును గురుగారు.
అందుకోసం మీరు ఆరో స్థానంలో 0 ఉంది. సో, ఇవన్నీ కూడా మనిషిలో మన మంచి డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా, మన మొబైల్ నంబర్ సరిగ్గా లేకున్నా, మన బ్యాంక్ అకౌంట్ నంబర్ సరిగ్గా లేకున్నా, మన మ్యారేజ్ డేట్ సరిగ్గా లేకున్నా, మన లక్కీ నేమ్ సరిగ్గా లేకున్నా, మనం ఎంత కష్టపడ్డా మన జీవితంలో అభివృద్ధి సాధించలేము. వచ్చినట్టే వస్తది. మనం అనుకున్నంత రాదు. అది. ఆ!
అదే గురువుగారు.
హ్మ్.
అంటే అవుతుంది గురువుగారు.
హ్మ్.
ఒకసారి అలాగే బానే అవుతుంది. కానీ కొన్ని కొన్ని పనులు అలాగ అలా అనుకున్నవి వెనక్కెళ్ళిపోతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. రైట్. రైట్. అందుకోసమే మీరు ఇదైతే సంకల్పం అయితే చేయండి. నెక్స్ట్ ఎప్పుడైనా మీకు టైం ఉంటే అపాయింట్‌మెంట్ తీసుకోండి. ఆన్‌లైన్ గాని, డైరెక్ట్ గాని. ఓకేనా?
Thank you గురువుగారు.
ఈరోజైతే ఖచ్చితంగా ఏంటంటే రూపాయి ఖర్చు లేదు. జస్ట్ మీ ఇంట్లో ఉన్న ఒక పెన్ను, గ్రీన్ కలర్ పెన్ ఉంటే green colour pen, yellow colour paper. దాని మీద మీ సంకల్పము, మీ ఆరోగ్యమా, ఐశ్వర్యమా, మీకు ఆనందం ఏది కావాలన్నా సంకల్పం జరిగిందని అనుకోని మీరు చేయండి. ఓకేనా?
తప్పకుండా అండి. తప్పకుండా గురుగారు.
Thank you. All the best అమ్మా.
Thank you.
Right. Happy Bharat, happy Bharat, rich Bharat, rich welcome, grand welcome. So, తప్పకుండా ఈరోజు చాలా చాలా విశేషమైన రోజు. ఎందుకంటే మనకి శివరాత్రి శ్రావణ శివరాత్రి కూడా అలాంటిదే. అందుకోసం ఈరోజు మీరు రాత్రి 12:07 స్నానం చేసి చక్కగా మీరు మీ సంకల్పాన్ని యెల్లో కలర్ పేపర్ మీద గ్రీన్ ఇంక్‌తో రాయండి. లేదంటే మనసులో మీకు ఏవి దొరకకపోతే మనసులో సంకల్పం చేసుకోండి. చక్కగా మీ సంకల్పాలు నెరవేరుతాయని నేను చక్కగా మీకు ఈ సమాచారం తెలియజేయడానికి కోసం రాత్రి 11 గంటలకు లైవ్ ఇవ్వడం జరిగింది. 12:07 నుంచి నమస్కారం అండి. అందరికీ నమస్కారం. సో, ఎవరైతే వీడియో లైవ్‌లో వచ్చినారో కనీసం వీడియో ఆన్ చేయాలి. సమయం వృధా చేయొద్దు. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే రావద్దు దయచేసి. సో, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు రావద్దండి దయచేసి. ఎందుకంటే సమయము చాలా విలువైన సమయం. సో, మీకు ఏదైతే సంకల్పం అని చెప్తున్నానో అది మీరు పాటించండి. పాటించి మీ జీవితంలో అభివృద్ధి సాధించండి. ఓకేనా? ఆల్రెడీ నేను నాతో మాట్లాడడానికి మీకు నంబర్ ఇవ్వడం జరిగింది మీద. ఓకేనా? ఆల్రెడీ చేస్తున్నారు చాలామంది. So, right. Right. ఇంకొకటి ఏంటంటే ఈరోజు మీ సంకల్పం ఎలా రాసుకోవాలి? అమ్మ మీకు ఆల్రెడీ వనజ పాండు గారు మీకు ఆల్రెడీ ఇచ్చాను కదా! మీరు వీడియో ఆన్ చేయట్లేదు. వీడియో ఆన్ చేయకపోతే ఎట్లా వస్తదమ్మా? వీడియో ఆన్ చేయాలి కదా! వీడియో ఆన్ చేయకుండా బ్లాక్‌లో ఎట్లా మాట్లాడతారు? వీడియో ఆన్ చేయాలి. మీరు వీడియో అనేది ఆన్ చేయకపోతే బ్లాక్‌గా ఉంది. నా బొమ్మ కనిపిస్తుంది. మీ బొమ్మ కనిపియట్లేదు. మీరు వీడియో ఆన్ చేయట్లేదు. వీడియో ఆన్ చేయాలి కదమ్మా! ఓపెన్ చేసినారు కదా! వీడియో ఆన్ చేయాలి. మీది కెమెరా ఆన్ చేయాలి. బ్లాక్‌గా ఉంది. మీ బొమ్మ ఏం కనిపియట్లేదు. రైట్. చెప్పండి. హ్యాపీ భారత్.
గురుగారు నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఎక్కడి నుంచి?
నేను వైజాగ్ నుంచి గురుగారు.
ఓకే. ఏం చేస్తుంటారు?
నేను బిజినెస్ చేస్తాను గారు.
ఓకే. ఈరోజు చాలా విశేషమైన రోజు. శ్రావణ శివరాత్రి అన్నమాట. ఈరోజు మీ సంకల్పం స్నానం చేసి చక్కగా 12 గంటల రాత్రి 12 గంటల 7 నిమిషాలకి మీకు యెల్లో కలర్ పేపర్ ఉందా మీ ఇంట్లో?
Okay sir. Sir
Yellow colour paper A4 size.
అవును సార్.
దాని మీద గ్రీన్ ఇంక్ తోటి మీ సంకల్పాలను రాసుకొని ఒక 30 నుంచి 40, 60 నిమిషాల వరకు, అంటే ఒక గంట వరకు, ఒంటి గంట వరకు మీ సంకల్పాన్ని ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని ప్రార్థించండి. చక్కగా మీ సంకల్పం నెరవేరుతుంది. ఈరోజు చాలా చాలా శివరాత్రి లాగానే శ్రావణ శివరాత్రి అనమాట ఈరోజు.
ఓకే గురుగారు. గురుగారు నాది ఒకసారి ఇది నాది హెల్త్ ఎలాగుందో ఒకసారి చెప్పరా గురుగారు? నా బర్త్డే ఇస్తాను.
చెప్పండి.
August 17th, 1998 గురుగారు.
7:25 PM.
Time అవసరం లేదు. ఆగస్టు 17వ తారీఖు
1998 sir.
1998. So, ఇది 8, 7 అంటే మనకు 8, 7 అంటే శని మరియు కేతువు. సో, మీరేం చేస్తుంటారు?
నేను బిజినెస్ చేస్తాను సార్, అది పార్ట్నర్షిప్ బిజినెస్ నాది.
ఓకే. ఓకే. అంటే ఏం బిజినెస్ అంటే ఎలాంటి బిజినెస్?
ఎలా ఉంటుంది సార్ బిజినెస్ అనేది ఉంటుంది సార్? నాకు గ్రానైట్ బిజినెస్ ఇది ఉంది సార్, ఎక్స్పోర్ట్ చేస్తాను నేను.
ఓకే. మంచిదే. ఇంకా పొలిటికల్ ఏమైనా ఉందా?
పొలిటికల్ కూడా ఉంది సార్.
హ్మ్. మంచిదే. పొలిటికల్‌లో రాణిస్తారు. ఓకేనా? రియల్ ఎస్టేట్ గాని, హార్డ్‌వేర్ గాని, సిమెంట్ రంగం గాని, ఇనుముకు సంబంధించింది గాని, మైనింగ్ గాని ఇవన్నీ గూడా చాలా మంచిది. ఓకేనండి.
ఓకే గురుగారు, మీరు హైదరాబాద్లోనే కదా సార్ ఉంటారు?
ఆ!
మీరు వచ్చి
హైదరాబాద్‌లోనే ఉంటానండి. డైరెక్ట్‌గానే ఆన్‌లైన్ గాని తీసుకోవచ్చు. ఓకేనా?
Okay sir, okay sir, definitely.
కానీ మీరు వాడుతున్న మొబైల్ నంబర్ 0 ఉందండి ఎండింగ్‌లో. 0 ఉండకూడదు. ఓకేనా?
ఓకే సార్, ఇది నాది వేరే నెంబర్ సార్, నాది.
సరే, సరే. సరే, సరే. మీరు కలిసినప్పుడు మాట్లాడదాం. ఓకే.
నమస్కారం, నమస్కారం.
ఈరోజైతే సంకల్పం చేసుకోండి చక్కగా. ఓకేనా?
ఓకే సార్, నమస్కారం sir.
Thank you. All the best. Right. Happy Bharat, happy Bharat. ఈరోజైతే మీరు ఈ సువర్ణ అవకాశాన్నయితే వదులుకోవద్దు. ఎందుకంటే చాలా చక్కని రోజు మీకు. ఈరోజు 23వ తారీఖు, జూలై 23వ తారీఖు మొత్తం కూడితే కూడా చాలా బ్రహ్మాండంగా వస్తుందన్నమాట. మొత్తం మళ్ళీ మూడొస్తుంది. చాలా గురువు మరియు బుధుడు అందరూ కలిసి వస్తున్నారు. మీకు మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వడానికి వస్తున్నారు. చెప్పండి.
నమస్కారం గురుగారు.
నమస్కారం. ఎవరండి? ఎక్కడి నుంచి?
నా పేరు వెంకట దుర్గారావు అండి.
ఎక్కడి నుంచి?
ఖమ్మం నుంచి సార్.
ఏం చేస్తుంటారండి?
నేను సుతార్ పని చేస్తాను సార్. మేస్త్రి, సుతార్ మేస్త్రి, సివిల్
ఏంటండి? మేస్త్రి. ఆ! ఓకే. ఓకే. చెప్పండి.
మేస్త్రి. ఎలా మీరు మాట్లాడదాం ఒకసారి, ఎలా ఉంది ఎట్లా?
ఈరోజు చాలా మంచి విశేషమైన రోజు. రాత్రి 12 ఇప్పుడు ఇంకా ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ అయితే మీకు మనకు శ్రావణ శివరాత్రి. ఈరోజు శివరాత్రిలాగా స్నానం చేసి చక్కగా యెల్లో కలర్ పేపర్ ఉన్నా, వైట్ పేపర్ ఉన్నా వాటిపైన గ్రీన్ ఇంక్‌తోటి సంకల్పం చేసుకుంటే చక్కగా మీరు మీ సంకల్పం నెరవేరుతది. ఒక 1 అవర్ వరకు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చాంట్ చేయండి. ఓకేనా?
గురుగారు
చేయండి. మీ ఇంట్లో ఫ్యామిలీలో అందరూ ఉంటే కూడా వాళ్ళకి కూడా చెప్పండి. ఓకేనా?
గురుగారు
చెప్పండి. మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
నా డేట్ ఆఫ్ బర్త్ 3-6-1986.
3-6-1986. బాగానే ఉంది కదండీ. మా మ్యారేజ్ డేట్?
Marriage date 24-3-2006.
2006. హ్మ్. ఓకే. ఇదే మొత్తం కొడితే 8 వచ్చింది. ఇదే బాగాలేదు మ్యారేజ్ డేట్.
ఆ!
ఆ! అదే. అందుకోసం బెస్ట్ మ్యారేజ్ ఈ సంవత్సరం సెప్టెంబర్‌లో జరుగుతుంది కాబట్టి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఈ నెలలోనే చాలా తక్కువ ఫీజుంది. మళ్ళీ ఆగస్టు నుంచి పెరుగుతది. ఓకేనా అండి? ఉదయం 10 గంటల టైంలో ఆఫీస్ టైంలో చేసుకోండి.
ఓకే.
ఓకేనా? ఈరోజైతే సంకల్పం అయితే చేసుకోండి. చాలా చక్కగా జరుగుతది. ఓకేనా?
Okay. Okay.
Thank you. All the best. All the best. Right. Thank you అండి. ఈరోజు నేను ముఖ్యంగా చెప్పేదేంటంటే ఈరోజు మీ డేట్ ఆఫ్ బర్త్‌లో ఇవి కాదు నేను చెప్పేదేంటంటే, ఈరోజు చాలా విశేషమైన రోజు. అందుకోసమే చక్కగా నేను స్నానం చేసొచ్చి కూడా మీకు లైవ్‌లో రావడానికి కారణం ఏంటంటే, ఈరోజు మీరు జస్ట్ ఒక రూపాయి ఖర్చు లేకుండా just green colour pen, yellow colour paper, white colour paper మీద మీ సంకల్పాలు రాసుకోండి. రాసుకొని చక్కగా మీరు ఏ సంకల్పం రాసుకున్నారో ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అలా అలా ఒక గంట సేపు కళ్ళు మూసుకొని మీ సంకల్పాలు చేతిలో పెట్టుకొని మంచిగా ప్రేయర్ చేయండి. ప్రార్థన చేయండి. సంకల్పాలు నెరవేరుతాయి చక్కగా. హర హర మహాదేవ శంభో శంకర హర. సో, భజన చేయొచ్చు, మెడిటేషన్ చేయొచ్చు. ఈ 12 గంటల నుంచి 1 గంటల మధ్య, అంటే 12 గంటల 7 నిమిషాల నుంచి ఈ రోజు చాలా విశేషమైన రోజు కాబట్టి మీరు దీన్ని చక్కగా ఉపయోగించుకుంటారని నేను కోరుతున్నాను. ఓకేనా? 47 మంది లైవ్‌లో ఉన్నారు. ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా 7 మంది ఉన్నారు. సో, తప్పకుండా మీ జీవితంలో సంకల్పాలు నెరవేరాలని నేను కోరుకుంటున్నానన్నమాట. Thank యూనా. ఓకే. సో, అక్టోబర్ 7వ తారీఖు 1992 నా యొక్క చెప్పండి గురువుగారు. చెప్పండి గురువుగారు అంటే మీది 7వ తారీఖు అక్టోబరు 1900 సో 92. సో, మీది అక్టోబర్ 7, 1992 కాబట్టి మొత్తం కూడితే 29 వచ్చింది. దీనివల్ల 7, 2 మంచి క్రియేటివిటీకి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ ఇది. జరగబోయేటి కూడా మీ కలల రూపంలో వస్తాయి. ఒకవేళ మీరు మెడికల్ ఫీల్డ్‌లో ఉండున్నట్టయితే చాలా మంచిది. డాక్టరో, లేకపోతే నర్సో, ఫిజియోథెరపీయో, ఆయుర్వేదమో, యోగానో, స్పిరిచువాలిటీయో ఏదైనా మంచిదే. బాగాలేదంటే మీ మ్యారేజ్ డేట్ బాగాలేనట్టుంది. లేకపోతే మీ ఫోన్ నంబర్ బాగాలేనట్టుంది. ఏదో ఒకటి బాగాలే ఉంటది కదా! మీ డేట్ ఆఫ్ బర్త్ మాత్రం బాగానే ఉంది. ఓకేనా? ఫిజికల్ డైరెక్టర్ అదే మీరు ఫిజికల్ డైరెక్టరా ఏమైనా మీకు ఫోన్ నంబర్ ఇచ్చాను కదా! వీలైతే ఫోన్ నంబర్‌లో మాట్లాడొచ్చు. ఓకేనా? Right. Thank you. All the best. So, Matam Veera Bhadraswamy 23/12/1981. So, మీది 5, 9 కాంబినేషన్. అంటే జన్మ సంఖ్య మనకు 5 వస్తుంది. విధి సంఖ్య 9 వస్తుంది. దీనివల్ల మనకేంటంటే ఒకే దగ్గర ఏంటంటే మనకు బుధుడు మరియు కుజుడు. బుధుడు అంటే ఏంటిది? మంచి మెర్క్యూరీ, చల్లగా పాదరసం అదే. ఫైర్ అనేది ఏంటంటే మనకు 9 నంబర్ ఫైర్. సో, అంటే జన్మ సంఖ్యకు, విధి సంఖ్యకి మనకి కొంచెం పొంతన లేదన్నమాట. ఫైర్ అంటే అపోజిట్ ఉందన్నమాట. ఓకేనా? రైట్. సో, 18వ తారీఖు ఇన్‌స్టాగ్రామ్‌లో చెప్తున్నారు.
18వ తారీఖు 7వ నెల 1985. సో, ఇది 9, 3 కాంబినేషన్ వస్తుంది. కొంచెం కోపం తక్కువ చేసుకుంటే చాలా మంచిది. సో, మనకు తన కోపమే తన శత్రువు అంటారు కదా! అందుకోసం కోపం తగ్గించుకుంటే చాలా బాగుంటది. అంటే దగ్గరకు వస్తున్నాయి, పోతున్నాయి. ఏ అడ్డంకులు అవుతుంది. ఈరోజు చక్కగా సంకల్పం చేసుకోండి. అందుకోసం ఈరోజు పెట్టాను కదా! ఈరోజు శ్రవణ్ మహాశివరాత్రి లాగా పనిచేస్తుంది కాబట్టి మీకు శివరాత్రి ఈరోజు చక్కగా మీరు ఏం చేస్తారంటే ఈరోజు ఒక యెల్లో కలర్ పేపర్ కానీ, లేదంటే ఒక వైట్ కలర్ పేపర్ మీద మీ సంకల్పాలు రాసుకొని మీరు సంకల్పం చేసుకొని చక్కగా నెరవేరుతుంది. ఓం నమః శివాయ అని చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ మీరు 1 అవర్ ప్రయత్నం చేయండి. ఓకేనా? Right. Thank you. Thank you. Thank you. Thank you. Right. Right. Happy Bharat, happy Bharat, rich Bharat, rich world. Thank you. Thank you. 25వ తారీఖు లవ్ మ్యారేజ్ గా గురి చెప్పండి గురుజీ. లవ్ మ్యారేజ్ 25 మే నెల 2003. సో, మీది 7, 8 కాంబినేషన్ వస్తుంది కాబట్టి లవ్ మ్యారేజ్ గురించి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి లవ్ మ్యారేజ్ జరుగుతుందా అని అంటే, లవ్ మ్యారేజ్ జరిగినా కానీ మీ మ్యారేజ్ డేట్ని బట్టి మీ లైఫ్ ఉంటుంది. మ్యారేజ్ డేట్ బాగాలేకపోతే ఇబ్బంది జరుగుతుంది. అది మెయిన్ ఇంపార్టెంట్. ఓకేనా? రైట్. తప్పకుండా ఈరోజు మీ అందరికి నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు శ్రావణ్ శివరాత్రి మీ సంకల్పాలు నెరవేర్చడానికి కోసం ఈరోజు చాలా చాలా మంచి అవకాశం ఇచ్చాడు మహాదేవుడు. సో, ఆ మహాదేవుని యొక్క ఆశీస్సులతో అందరూ కూడా చక్కగా ముందుకెళ్ళచ్చు. ప్రయత్నం చేయండి. సో, వీలైతే మీ దగ్గర భగవద్గీత కానీ ఇట్లాంటి ఒక యోగి ఆత్మకథ లాంటి పుస్తకం కానీ ఉంటే చదవండి. ఈరోజు ఒక గంట ప్రయత్నం చేయండి, సాధన చేయండి, మెడిటేషన్ చేయండి. ఓం నమః శివాయ అనండి, సదాశివ సమారంభ అనండి, ఏదో మీకు తెలిసింది చేయండి. ఓకేనా? చెప్పండి.
సార్ నమస్తే.
ఎక్కడి నుంచి?
నేను ముందు కలిసిన అంజద్ పాషా నా పేరు.
అవునండి.
సార్ అంజద్ పాషా మాట్లాడు గజ్వేల్.
గజ్వేలా? మీరు కలిసారు ఇంతకుముందు?
లేదు సార్, ఫోన్లో మాట్లాడినా.
చెప్పండి.
సార్ ఏం లేదు సార్, నా డేట్ ఆఫ్ బర్త్ 21/5/1976 సార్ నాది. ఈ మొబైల్ నెంబర్ ఎట్లా ఉంది సార్?
మొబైల్ నెంబర్ కాదండి. ఈరోజు శివరాత్రి శ్రావణ శివరాత్రి అని లైవ్ పెట్టినా.
ఈరోజు నైట్ 12 గంటలకి చక్కగా స్నానం చేసి మీకు యెల్లో కలర్ పేపర్ మీద మీ సంకల్పాన్ని రాసుకొని గంట సేపు మెడిటేషన్ చేయండి. ఓం నమః శివాయ అనండి, ఓం సదాశివ అనండి అని చెప్పిన. అట్లా. ఓకేనా? చేయండి. స్నానం చేసి చేయండి. రేపు రోజు లైవ్‌లు ఉంటాయి. లైవ్‌లు ఉండకపోవడం ఏమి ఉండదు గానీ, ఈరోజు విశేషం ఏందంటే, మీరు చేయండి మీ సంకల్పాలు. మీకేం కావాల్సిందో, ఏం ప్రాబ్లమ్ ఉంది మీకు?
ఏంటి ఓకే.
అంతే ఉంది ముందా? ఓకే. మంచిది. ఇంక అంతే ఉంటే ఫోన్ ఎందుకు చేసారు? టైం వేస్ట్ కదా! ఎవరికైనా Mobile number appointment తీసుకోండి.
Mobile number.
ఓకేనా? రైట్. సో, మొబైల్ నంబర్‌ల కోసం కాదు ఇప్పుడు. నేను చెప్పేది మీకు అర్థం కాలేదు. మీకు హెడ్ బాత్ చేయాలా అంటే శ్రీదేవి గారు, ఇప్పుడు మీకు వీలైతే మనస్ఫూర్తిగా సంకల్పము టైం ఉందంటే చేసేయండి. ఇంకా మనకింకా హాఫ్ అన్ అవరే ఉంది కదా! హ్మ్. మీ సంకల్పం గట్టిదుంటే అన్నీ జరిగిపోతాయి. హెడ్ బాత్ చేయను చిన్న చిన్న డౌట్‌లొద్దు. మనం సంకల్పం చేసుకొని ముందుకెళ్ళాలి. స్నానం చేయమని చెప్పాను. సో, అందరికీ వీలైతే హెడ్ బాత్ చేయండి. నేనైతే రోజు హెడ్ బాత్ చేస్తాను. నేను మొగోళ్ళం కదా! లేడీస్‌కి కొంచెం ఇబ్బందిగా ఉంటది కావచ్చు. సో, కానీ ఏదైనా ఇది సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదా! చక్కగా చేసి మంచిగా, మంచిగా మీ సంకల్పం చేసుకొని నెరవేరుతుంది. మీరు ఇల్లు కావాలన్న వాళ్ళు ఇల్లు, కారు కావాలంటే కారు, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి, పెళ్ళై పిల్లలు పుట్టకపోతే పిల్లలు పుట్టలేదని సంకల్పం జరిగింది అని సంకల్పం చేసుకోండి చక్కగా. తప్పకుండా మీకు నెరవేరుతుంది. ఓకేనా? తప్పకుండా నేను 12 గంటలకి మళ్ళీ నేను లైవ్‌లోకొస్తా. money power babapandurangam లో నేను సాధన చేస్తా అప్పుడొచ్చి. నేను డైరెక్ట్‌గా మీతో మాట్లాడేది ఏముండదు. చక్కగా నేను ఆ లైవ్‌లో నేను సాధన చేస్తాను చక్కగా వచ్చేసి. ఓకేనా? Thank you. మీరందరూ ఫాలో చేయండి. అందుకోసం ఈ లైవ్ పెట్టిన. నేను 12 గంటలకు నాతో సాధన చేయండి మీరు కూడా. మంచిగా సంకల్పం రాసుకొని, మీరు ఏ ఏ సంకల్పాలు రాసుకుంటారో అవి రాసుకొని మంచిగా సాధన చేయండి. ఓకేనా? Right. Thank you. Thank you. Thank you. Thank you. Thank you. Thank you. Happy Bharat. Happy Bharat. Rich Bharat. Rich Bharat. Thank you. Thank you.